హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఓకే, ఈరోజు భాగంగా పద్నాలుగవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున నేనైతే ఇక్కడ అజ్మీరా తండకు రావడం జరిగింది. ఇక్కడ కొట్టిన తోటకైతే custodia, దాంతోపాటు ఆయుక్త అనే మందు రెండైతే కొట్టడం జరిగింది. కొట్టి ఎన్ని రోజులు అవుతుంది, కొట్టక ముందర ఎలా ఉండే, కొట్టిన తర్వాత ఎలా వచ్చింది అనేది రైతుని అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
చెప్పండి. నమస్కారం. కిసాన్,
కిషన్. ఏ ఊరు మీది?
అజ్మీర్ తండా, పెద్ద నాగరం, నరసింహులపేట, మబ్బాద్.
పెద్దనాగరం మండలం, జిల్లా మహబూబాద్ జిల్లా. ఓకే, మొత్తం ఎన్ని ఎకరాల తోట వేసినావు?
రెండు ఎకరాలు,
రెండు ఎకరాలు వేసినావు. ఓకే, ఇప్పుడు రెండు ఎకరాలు వేసినావు కదా, ఈ తోట వేసి ఎన్ని రోజులు అవుతుంది?
నలభై రోజులు అయితే
నలభై రోజుల తోట. ఓకే, నలభై రోజుల తోటకు నువ్వు మందు ఎన్నిసార్లు కొట్టినావు?
నాలుగు సార్లు.
ఇప్పటికి నాలుగు సార్లు మందు కొట్టినావు. చివరిగా కొట్టిన మందు ఏంటిది
custodia ఐక్య
సార్ చూపెట్టవా? ఇదండి custodia ఆయుక్త రెండు మందులు అయితే కొట్టడం జరిగింది. హాఫ్ లీటర్ వచ్చేసి రెండు ఎకరాలు, ఇది హాఫ్ లీటర్ వచ్చేసి రెండు ఎకరాలు. ఈ రెండు కలయిక కూడా సూపర్గా ఉంది, బాగుంది. ఇప్పుడైతే తోటనైతే మనమైతే చూస్తున్నాము. ఇది రెండు ఎకరాల తోట. ఇక్కడ ఒక ఎకరం ఉంది, ఇది ఇంకో ఎకరం ఏడుంది? ఆ పచ్చి అవతల ఉంది.
అవతల కాలం
ఓకే, రెండు ఇప్పుడు ఆ తోటకి ఈ తోటకి ఇప్పుడు కొట్టక ముందర ఎలా ఉండే, కొట్టిన తర్వాత ఎలా ఉంది?
కొట్ట కొట్టక ముందు కొద్దిగా చిన్నగా ఉంది, ఇప్పుడు మంచిగా ఉంది.
మంచి గ్రోతింగ్ వచ్చింది. సైడ్ బ్రాంచెస్ వచ్చినాయా?
వచ్చినాయి,
సైడ్ బ్రాంచ్ అది వచ్చిన ఎగురు నల్లగా వచ్చిందా పల్లగా వచ్చిందా?
నల్లగానే వచ్చింది.
నల్లగా వచ్చింది. వచ్చిన ఎగురు ఎంత ఎంత ఇప్పుడు తోట అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు హైట్ వచ్చింది.
ఇంత
ఎంత ఎగురు వచ్చిందా నువ్వు?
ఇక అప్పుడేమో కొద్దిగా చిన్నగా ఉంది, ఈ హైట్ వచ్చి
ఈ ఈ హైట్ వచ్చిందా? ఈ ఎగురు ఇప్పుడు వచ్చిన ఎగురులేనా? ఇక్కడ నుంచి వచ్చిందా? ఓకే, అదేవిధంగా చూస్తే ఇక్కడ చూస్తే చెట్టుకైతే మొత్తం చుట్టూ అన్ని ఎగురులు వచ్చినాయండి. ఇదంతా సైడ్ బ్రాంచెస్ వచ్చేసినాయి. ఒక కొమ్మకే సైడ్ బ్రాంచెస్, మొత్తం సైడ్ బ్రాంచెస్. ఈ విధంగా చూస్తే సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది. బుట్ట ఆకారంలో బుట్ట కట్టుకొని రావడం జరుగుతుంది. custodia, కస్టోడియాతో పాటు ఆయుక్త రెండు కలయిక బాగుంది. ఇంకో విషయం అడగదలుచుకున్నా నేను, ఇప్పుడు దీనికి ముడతలు ఉండేనా ఇంతకుముందు?
ముడతలు కొద్దిగా ఉండే,
కొద్దిగా ఉండే, ముడతలు క్లియర్ అయిపోయింది. పురుగు ఉందా?
పురుగు కూడా ఉండే అప్పుడు పోయింది.
పురుగు పోయిందా? సన్న పురుగు లద్దె పురుగు ఉండేనా? సన్న పురుగు ఉండేనా?
రెండు పురుగులు ఉండే.
రెండు పురుగు రెండు పురుగులు పోయినాయా? ఓకే, పురుగులు పోయినాయి, ముడత పోయింది,
మళ్ళీ బూజు రోగం కూడా రాకుండా
బూజు రోగం బూజు రోగం కూడా కంట్రోల్ అయింది.
అది కష్టపడి కంట్రోల్ అవుతుంది.
కస్టోడియాతోని బూజు రోగం కూడా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇంకా ఇంకేం పని చేసింది?
కొద్దిగా మంచిగా నల్లగానే వచ్చింది.
నల్లగా వచ్చింది. ఓకే అండి, ఇప్పుడు దాకా ఆయనగా తెలుసుకున్న విషయం ఏంటంటే, నాకు చెట్టు చిన్నగుండే, చిన్నగుండే తర్వాత ఇది కొట్టిన తర్వాత ఆయుక్త, ఆయుక్తతో పాటు custodia రెండు కలయిక స్టెప్పర్. దీనికైతే పచ్చ పురుగు లద్దె పురుగు రెండు పోయింది, ముడతలు కంట్రోల్ అయింది. చిన్నగుండే తోట ఇది కొట్టిన తర్వాత హైట్ పెరిగింది. ఇంత హైట్ అయితే రావడం జరిగింది, ఇంత హైట్ అయితే రావడం జరిగిందని ఆయన మాటల్లో తెలుసుకున్నాము. అదేవిధంగా వచ్చిన ఇగురు కూడా నల్లగా వస్తుంది, నల్ల దింపుతోనే వస్తుంది, పచ్చ గ్రీనిష్ గ్రీనిష్ తోని రావడం జరుగుతుంది. ఇది ఏ చెట్టు చూసినా కూడా అదే మాదిరిగా ఉన్నది. అదే మాదిరిగా ఏ చెట్టుతో చూసినా కూడా మంచిగా నెంబర్ వన్గా బుట్ట కట్టుకొని రావడం జరుగుతుంది.
ఈ గడ్డి అయితే బాగున్నది.
ఓకే, ఈ విధంగా ఉందండి. ఇప్పుడు నమస్కారం అండి, నీ పేరు?
మురళి.
మురళి. ఓకే, మీది ఎక్కడ?
అజ్మీర తండ.
ఇదే తండనా? ఓకే, నీ నీ పొలం ఏడుంది?
ఇదే తండ. నా పొలం పక్కనే ఉంది.
పక్కనే
ఈ పక్కనే ఉందా? ఇది ఉందా? ఇది పక్కనే కదా.
పక్కనే.
మరి మీరు దీన్ని చూసి కొట్టుకోవచ్చు కదా. ఎలా ఇప్పుడు మీ తోటకి ఈ తోటకి ఎప్పుడు ఎన్ని ఎంత ఎన్ని రోజులు డిఫరెంట్ వేశారు?
కొట్టుకోవచ్చు. వన్ ఒక రెండు రోజులు
ఒకసారి వేసిన.
రెండు రోజుల తేడా.
డిఫరెంట్.
దానికి దీనికి వ్యత్యాసం ఎలా ఉంది?
ఇది బాగుంది, అది కొంచెం తక్కువ ఉంది.
తక్కువ ఉంది, ఇది కొంచెం బాగుంది. అది ఎలా ఏ లెక్కన బాగుంది అంటున్నావు? ఎట్లా నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ మందు నేను custodia కొట్టలే, ఆయన కొట్టిండు కాబట్టి ఇది పర్వాలేదు, బాగానే ఉంది.
కొట్టలే,
అది కొట్టలేదు, మేము కూడా కొడతాం.
ఇది బాగొచ్చి కొడతారు. ఓకే, ఇది ఇది చూశారు కదా, ఇది చూసిన తర్వాత మీరైతే హండ్రెడ్ పర్సెంట్ కొడతారంటారు.
ఓకే, చూసి మేము కూడా కొట్టాలనుకుంటున్నాం.
ఒకసారి చూపెట్టినట్లయితే అటు చూపెట్టి ఒకసారి. ఈ తోట ఆ తోటకు ఒక రెండు రోజులే డిఫరెంట్, ఒక రెండు రోజులే తేడా. అది చిన్నగా ఉంది, ఇంత ఇంత ఉండే. నువ్వు నువ్వు పెట్టినప్పుడు ఇంత ఉండేనా కిషన్ నాయక్? నువ్వు పెట్టినప్పుడు ఇంత ఉండేనా?
అంత లేదు, కొద్దిగా చిన్న కొద్దిగా చిన్న.
ఇంత లేదా? ఇంకా కొద్దిగా చిన్నగా ఉన్నది. అయినా కూడా నీకు ఆరేడు రోజులలో ఇట్లా ఆరేడు రోజులలో ఆరేడు రోజులలో ఈ హైట్ వచ్చేసింది తోట. ఇది ఇది సూపర్గా వచ్చింది అన్నట్టు. మొత్తానికైతే నీకు హ్యాపీనా? ఒకసారి నీ సెల్ Number చెప్పవా?
Happy. Seven double nine three one five zero six nine five.
Seven double nine three one five zero six nine five. Okay అండి, రైతుకైతే నెంబర్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయుక్త ఆయుక్తతో పాటు custodia రెండు కలయిక మాత్రం సూపర్ నెంబర్ వన్గా ఉంది. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసినా లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. నమస్తే.